హాయ్ అందరికి నమస్తే. ఎట్లున్నా? అంత మంచిగున్నారా? ఈరోజు రవ్వ కేసరి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. రవ్వ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ కరిగే వరకు రవ్వని వేయించుకోవాలి. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలేకు లేకుండా చూసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. మన రవ్వ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఫ్రై చేసి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను తిన్నాను కాబట్టి మా మమ్మీ వేయలేదు. మీరు వేసుకున్నారు మర్చిపోకండి. మా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.